అన్న బాబుగారు చూడన్నా, ఆయన ఆరోగ్యం గురించి తెలుసుకోవడానికి రింగు పెట్టాడంట అన్న.
ఒరే ఆ రింగు లేదు కానీ అంతకంటే వాల్యుబుల్ రింగులు ఉన్నాయిరా. Gold ring, diamond ring, platinum ring అన్నీ ఉన్నాయి. వేసుకుంటే ఎవరైనా చూస్తారని వదిన చేతికిచ్చే లాకర్లో పెట్టమని.
ఆయన ఆరోగ్యం తెలుసుకోవడానికి రింగు పెట్టుకున్నాడన్న, కానీ నువ్వు కల్తీ మంది ఇచ్చి ప్రజల ఆరోగ్యం చెడగొట్టి దాని మీద వచ్చిన ఆదాయంతో రింగు పెట్టుకున్నావు అన్న. బాబుగారు ఏమో చెప్తున్నారు విన్నానా?
నేను నిద్ర లేచి చూస్తాను, ఈరోజు నా ఎంత స్లీప్, ఎంత నిద్రపోయా, హార్ట్ రేట్ ఎంత ఉంది.
ఆయన ఏంట్రా హార్ట్ బీటు స్లీప్ అంటాడు. వాళ్ళు సూపర్ సిక్స్ అమలు చేసిన కాంచి నాకు స్లీప్ ఎక్కడదురా. ఇక హార్ట్ బీట్ అంటావా? నిద్ర లేయగానే ఈనాడు పేపర్ తెరవంగానే మనం ఆనాడు చేసిన స్కాములన్నీ ఈనాడు పేపర్లో చక్కగా రాస్తారు. దాన్ని చూసి హార్ట్ బీటు దడదడ కొట్టుకుంటుందిరా. మంది కెట్టుకుంటు కాబట్టి సరిపోయింది.
అల్ట్రా హ్యూమన్ సెన్సార్ పెట్టా, అందులో చూస్తే గ్లూకోజ్ తెలుస్తుంది. ఇప్పుడు తినాలనా లేదా, అవసరం లేకపోతే నిలిపేస్తాం.
ఆయన తిండి గురించి మాట్లాడతాడేంట్రా? తిండి తిప్పలు లేక అసలు వచ్చేలా ఉంది.
అధికారంలో ఉన్నప్పుడే లక్షల కోట్లు తిన్నావు కదా అన్న, మళ్ళీ ఏం తింటావు? ఆయన ఆరోగ్యం గురించి చెప్పారు కదా, మీకేమర్థమైంది?
ఆరోగ్యం అంటే ఒకటేరా, అధికారం ఉంటే ఆరోగ్యం ఉంటుంది, అధికారం లేకపోతే ఆరోగ్యం ఉండదు.
అవినీతి చేసే వాళ్ళకి ఆరోగ్యం ఎక్కువ రోజులు ఉండదన్న, ఎందుకంటే ప్రతిరోజు టెన్షన్ ఎప్పుడు దొరికిపోతామని. అన్న ఈ రింగ్ ఎక్కడదన్నా?
వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ వస్తాయని చెప్పి వైన్ షాప్ ఈ రింగ్ ఇచ్చాడురా. ఈ బొంగులో రింగ్కి పదకొండు వేలు అడిగాడు, పదకొండు రూపాయలు ఇచ్చా.
నువ్వు ఇచ్చావన్నా? అందుకే పదకొండు వచ్చాయన్న.